Welcome to morning news. Morning news అంశాలకు వచ్చేసరికి ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి స్థానిక సమరానికి సర్వం సిద్ధమైనట్టుగా తెలుస్తా ఉంది. ఈసీ రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా తెలుస్తుంది. రైతు బంధు పూర్తి కాగానే ఈసీ రిజర్వేషన్ డిక్లరేషన్ ప్రభుత్వం చేయడంతో ఈసీ ఎన్నికల సమరానికి శంకుస్థాపన చేయనున్నట్టుగా తెలుస్తా ఉంది. ఇకపోతే తెలంగాణకు కేసీఆర్ అన్యాయం చేసిండు, జల దోపిడీ, ఏపీ జల దోపిడీకి బీజం 2016లోనే పడ్డది. వైఎస్ జగన్ తో దోస్తీతో రోజా రొయ్యల పులుసుతో తెలంగాణ గోదావరి జలాలను అపెక్స్ కమిటీలో కేసీఆర్ స్వయంగా తీసుకెళ్లమని చెప్పిండు, నిన్న కూడా చెప్పిండు. దీనికి సంబంధించి ఇకపోతే ఈ నెల 24న తెలంగాణ పిసిసి కమిటీలకు సంబంధించి ఒక నిర్ణయం రాబోతుంది. అదేవిధంగా జిల్లా అధ్యక్షుల కూడా సంబంధించి ఒక ప్రకటన రాబోతా ఉంది. రాష్ట్రంలోని అన్ని నామినేటెడ్ పోస్టులు పూర్తి చేసిన తర్వాత ఎన్నికలకు వెళ్తారా, లేకపోతే ఎన్నికలకు వెళ్ళిన తర్వాత మరి మార్కెట్ కమిటీలు నామినేటెడ్ పదవులు ఇస్తారా అనేది చూడాలి. ఓకే, ఇక హాట్ టాపిక్ గా స్థానిక ఎన్నికల నిర్వహణకు సర్వం సిద్ధం, ప్రభుత్వానికి తేల్చి చెప్పిన ఈసీ. రిజర్వేషన్ ఖరారైన వెంటనే షెడ్యూల్ రిలీజ్, రైతు భరోసా పూర్తయ్యాకే ఎన్నికల ప్రకటన. 23న కేబినెట్ భేటీలో తుది నిర్ణయం, కొత్త ఓటర్ లిస్టు ఆధారంగా స్థానిక సమరం, ముందుగా ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు, ఆ తర్వాత సర్పంచ్ మున్సిపల్స్ ఆగస్టు 15 వరకు ఎన్నికలు పూర్తయ్యే ఛాన్స్. ఇంటర్నల్ వర్క్స్ లో అధికారుల బిజీ బిజీ, ఎన్నికల షెడ్యూల్ ప్రకటించే ముందు పూర్తి చేయాల్సిన పనులు అధికారులు బిజీ బిజీగా ఉన్నారు. సెంట్రల్ ఈసీ నుంచి కొత్త ఓటర్ లిస్టు రాబోతుంది. ఈ ఏడాది జనవరిలో కేంద్ర ఎన్నికల సంఘం విడుదల చేసిన ఓటర్ లిస్ట్ ని ఫైనల్ చేసే అధిక ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. ఇప్పటికే పల్లెల్లో సంవత్సరంన్నర కాలం నుంచి స్థానిక ఎన్నికల నిర్వహణ ఎప్పుడెప్పుడు అని ఆశావాహులు ఎదురు చూస్తా ఉన్నారు. మరోవైపు స్థానిక ఎన్నికల సమరం వేళ కొత్తగా కాంగ్రెస్ లోకి వలసల ప్రభావం కూడా నడుస్తా ఉన్నది. మాకు టికెట్ ఆఫర్ కనుక ఇచ్చినట్లయితే మేము వస్తామని మాజీ బీఆర్ఎస్ కు చెందిన ప్రజాప్రతినిధులు కూడా వరుస కడుతున్నట్టుగా తెలుస్తా ఉన్నది. స్థానిక సమరానికి సంబంధించి ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి కొద్దిలా పూర్తి స్థాయిలో ఒక దాదాపుగా 2800 మండలంకి, ఒక మండలానికి, ఒక కాన్స్టిట్యున్సీకి 2700 ఇండ్ల వరకు గ్రౌండింగ్ అయినట్టుగా ఇప్పటి వరకు రిపోర్ట్ నడుస్తా ఉన్నది. తద్వారా 2 లక్షల ఇండ్లకు ఇప్పటి వరకు లెంటల్ లెవెల్ ఇండ్లు రావడం జరిగినట్టుగా తెలుస్తా ఉంది. అదే విధంగా రైతు భరోసా అన్ని వర్గాలకు సంబంధించిన రైతాంగానికి రైతు భరోసా వేయడం జరిగింది. స్థానిక సంస్థలకు పూర్తిగా కాంగ్రెస్ పార్టీ అనుకూల వాతావరణ పరిస్థితి ఉంది అని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నట్టుగా మనకు సమాచారం వస్తా ఉన్నది. ఒకసారి 7వ పేజీని కూడా మనం చెక్ చేస్తే వెలుగులు ఇచ్చిందా ఈ ఇష్యూ? అవునా? వెలుగులు ఇచ్చిందా? చూద్దాం.
ఏదైతే సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ ప్రకటించినటువంటి ఓటర్ లిస్టును ఫైనలైజ్ చేసుకొని ఆ లిస్టు ప్రకారమే ఎన్నికలకు వెళ్ళాలని ప్రభుత్వం భావిస్తుంది. మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఓటర్ లిస్టు, మళ్ళా మార్పులు, మళ్ళా చేర్పులు అని కనుక అవకాశం ఇచ్చినట్టయితే మరింత సమయం పడుతుంది అన్న ఆలోచనకు వెళ్ళినట్టుగా తెలుస్తా ఉంది. రైతు భరోసా జమతో ప్రభుత్వానికి పాజిటివ్ టాక్ వచ్చినట్టుగా తెలుస్తా ఉంది. స్కీమ్ పూర్తయ్యేసరికి పాజిటివ్ వైబ్స్ ప్రారంభం అవుతుందని నిఘా వర్గాలు రిపోర్ట్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లోనే లోకల్ బాడీ ఎన్నికలకు జరుగుతా ఉంది. ఈ నెల 23న జరిగే కేబినెట్ సమావేశంలో తుది నిర్ణయం తీసుకుంటారని సీఎం కు సన్నిహితంగా ఉండే ఎమ్మెల్యేలు వెల్లడించారు. ఈ నెల 16 నుంచి రైతు భరోసా స్కీమ్ ఎకరా 6,000 చొప్పున 9 రోజుల్లో 9,000 కోట్ల రూపాయలు ప్రభుత్వం ఆ రైతులకు పంచే విధంగా టార్గెట్ పెట్టుకున్నది. 25 లోపు పంట సాగు చేసే భూములన్నిటికీ రైతు భరోసా అందించి ఆ తర్వాత ఎన్నికలకు వెళ్ళాలని ప్రభుత్వం భావిస్తుంది. 15 ఆగస్టు లోపు ఎన్నికలు పూర్తయ్యే లక్ష్యంగా పనిచేస్తా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే 15 ఆగస్టు నాడు జెండా ఎత్తే కార్యక్రమాన్ని కొత్తగా ఉన్న ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు, మున్సిపల్ చైర్మన్లు, సింగిల్ విండో అధ్యక్షులతో తెలుస్తా ఉంది. ఆ జీవోలు విడుదల చేసిన అరగంట తేడాతో ఎన్నికల షెడ్యూల్ విడుదల చేసే అవకాశం ఉందని సీనియర్ ఐఏఎస్ అధికారులు వెల్లడించారు. బీఆర్ఎస్ హయాంలో ఇదే తరహాలో ఎన్నికల ప్రక్రియ మొదలైందని జీవోలు కసరత్తు రిజర్వేషన్ ఖరారు చేసిన అరగంట లోపల, ఎందుకంటే ఎవరు కోర్టుకు వెళ్ళము. రాష్ట్ర ప్రభుత్వం రిజర్వేషన్ జీవో రిలీజ్ చేస్తుంటే తెల్లారిసరికి ఈసీ కనుక ఎన్నికల కోడ్ చేస్తే ఈ మధ్య గ్యాప్ లో ఎవరైనా కోర్టుకు వెళ్తే ఎన్నికలు ఆగిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి అట్లా వెళ్లకుండా గంటలో పట్టే, ఒక గంటలో పట్టే జీవోలు విడుదల చేసే ఎన్నికల తేడా గంటలో పట్టే అవకాశం ఉందని ఐఏఎస్ అధికారులు వెల్లడించారు. బీఆర్ఎస్ హయాంలో ఇదే తరహాలో ఎన్నికల ప్రక్రియ మొదలైందని, ఎవరైనా కోర్టుకు వెళ్తే ఇప్పుడు షెడ్యూల్ రిలీజ్ అయింది కాబట్టి, ఈసీ కూడా షెడ్యూల్ రిలీజ్ చేసింది కాబట్టి మేము ఏం చేయలేమని కోర్టు అనాలని ఇదంతా ఆలోచన. కానీ 42% రిజర్వేషన్ ప్రక్రియపై జరిగే తతంగాన్ని మనం చూడాలి, మరి ఏ విధంగా ఇస్తారు అనేది. ముందుగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు పూర్తి చేసి ఆ తర్వాత సర్పంచ్ ఎన్నికలు, అవి ముగిసిన వెంటనే మున్సిపల్ ఎన్నికలకు ఈ ప్రక్రియ మొత్తం 10 ఆగస్టు లోపు పూర్తి చేయాలని టార్గెట్ పెట్టుకున్నట్లు ప్రచారం జరుగుతా ఉంది. తెలంగాణకు కాపలా కుక్కలా ఉండి పనిచేస్తానన్న కేసీఆర్ తెలంగాణ గోదావరి మిగులు జలాలకు సంబంధించి కేంద్రం నిర్వహించినటువంటి అపెక్స్ కమిటీలో తెలంగాణకు అన్యాయం చేసే మాటలు మాట్లాడిండు విత్ ఆన్ రికార్డ్స్. ఇదేదో పూర్తిగా ఆ గాలి మాటలు కాకుండా అపెక్స్ కమిటీలో గోదావరిలో 2 నుంచి 3 వేల టీఎంసీ నీళ్లు సముద్రంలో కలుస్తున్నాయి. ఆ నీటిని ఆంధ్ర రాయలసీమ కనుక ఇచ్చినట్టయితే రాయలసీమను రతనాల సీమ చేస్తాం, తర్వాత తెలంగాణ కూడా మిగులు జలాలు వాడుకుంటామని చెప్పిన మాటతోటి బీజం పడ్డ బనకచర్ల నేడు తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలను పూర్తిగా తాకట్టు పెట్టే విధంగా 400 టీఎంసీల తరలింపుకు సంబంధించి సొరంగాలు తవ్వడం జరిగింది. ఒక పంపు సెట్లు బిగించడమే నడుస్తా ఉంది. మళ్ళీ హరీష్ కేసీఆర్ అబద్ధాలతోటి ఆనాడు వేసిన బీజం నేడు ఒక్క తెలంగాణ రాష్ట్రాన్ని పూర్తి స్థాయిలో రైతాంగాన్ని కబలించే ప్రయత్నం చేస్తుంటే మళ్ళీ కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వంపై నిందలు వేసి బ్రతకాలని అనుకుంటున్నారని సీఎం రేవంత్ చెప్తా ఉన్నాడు. దానికి సంబంధించి తెలంగాణకు అన్యాయం చేసింది కేసీఆర్. సాగునీటి విషయంలో మాజీ సీఎం తప్పుడు నిర్ణయాలు. 2016లోనే బనకచర్లకు బీజం పడ్డది. దాన్ని అడ్డుకోవడానికి ఆయన ఎందుకు ప్రయత్నించలేదు? చచ్చిన పార్టీని బతికించడానికి బీఆర్ఎస్ నీళ్ల రాజకీయాలు చేస్తున్నాయి. గోదావరి జలాలను తీసుకెళ్లమని అపెక్స్ కౌన్సిల్లో కేసీఆర్ చెప్పారు. విభజన చట్టం ప్రకారం ప్రాజెక్టులో మార్పు చేస్తే తెలంగాణ అనుమతులు తప్పనిసరి. కేసీఆర్ హరీష్ రావు అబద్ధాలు చూస్తే దేవుడు కూడా ఆశ్చర్యపోతాడు. గులాబీ అవయవ దానంతో బీజేపీకి 8 ఎంపీ సీట్లు వచ్చినాయి. బీజేపీకి 8 ఎంపీ సీట్లు రావడానికి కారణం కూడా ఆనాడు బీఆర్ఎస్ పార్టీ తీసుకున్న వైఖరి కారణం అని చెప్తా ఉన్నారు. 23న కేబినెట్ భేటీ, బనకచర్లపై చర్చ, స్థానిక సంస్థలకు సంబంధించి ఒక ప్రకటన రానున్నది ఢిల్లీలో మీడియాతో సీఎం రేవంత్ రెడ్డి. ఇది బనకచర్లకు సంబంధించిన అసలు కారణం. కాకపోతే కిషన్ రెడ్డికి ట్యూటర్ కేటీఆర్. ఏదైతే కిషన్ రెడ్డి మాట్లాడాలని అనుకుంటాడో దానికి సబ్జెక్ట్, కథ, కమా, మిషు అంతా కేటీఆర్ స్క్రిప్ట్ కనుసన్నల్లోనే కిషన్ రెడ్డి పనిచేస్తున్నాడని చెప్తా ఉన్నారు. జూలై 5న మళ్ళీ ఢిల్లీకి సీఎం, 24న పిసిసి నూతన కమిటీల సమావేశం, స్థానిక ఎన్నికలు, పార్టీ కమిటీల నియామకంపై చర్చ. 8 తారీఖు నాడు ఏముంటది? జనరల్ గా మొన్న జంబో కమిటీ వేసారు కదా, జనరల్ సెక్రటరీలు, వైస్ ప్రెసిడెంట్లు, వాళ్ళకి సంబంధించి నియామక పత్రాలు ఇస్తారు. అదేవిధంగా డిసిసిలకు సంబంధించి అబ్జర్వర్లను నియమించే అవకాశం ఉంది. డిసిసికి మరి నామినేషన్ పద్ధతులు అడుగుతారా, లేకపోతే వాళ్ళే వచ్చి తిరిగి డిసిసిని ఫైనలైజ్ చేస్తారా అనేది తెలియడం లేదు. ఐదవ రోజు 2.64 లక్షల మంది ఖాతాల్లో 905 కోట్లు జమ చేసిన రాష్ట్ర ప్రజా ప్రభుత్వం 65.12 లక్షల మందికి లబ్ధి చేకూరిందని చెప్తా ఉన్నారు. 7 ఎకరాల వరకు రైతు భరోసా పూర్తయింది. 10 నెలల్లో 21,000 కోట్ల రుణమాఫీ చేశాం. నేడు 5 రోజుల్లో 7 ఎకరాల వరకు దాదాపుగా 2.64 లక్షల మంది ఖాతాలో 905 కోట్లు జమ చేసినట్టుగా నిన్న ఒక రోజే తెలుస్తా ఉన్నది. బీఆర్ఎస్ 10 ఏళ్లలో 10,000 కోట్లు కూడా దాటలేదు. కానీ 10 నెలల్లో 21,000 కోట్లు తీసి రైతులకు రుణమాఫీ చేశాం. ఏడాదిన్నరలోనే అనేక ఆర్థిక సంక్షేమ పథకాలు అమలు చేశాం. 9 రోజుల్లో రైతు భరోసా పూర్తి చేస్తాం మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. కేసీఆర్ కనుసన్నల్లోనే ఫోన్ ట్యాపింగ్ జరిగిందంటున్న గోనె ప్రకాష్ రావు, ఎమ్మెల్సీ కవితతో పాటు సొంత ఎమ్మెల్యేల ఫోన్లు సైతం ఆ రిపోర్టును ప్రభాకర్ రావు, కేసీఆర్, కేటీఆర్, సంతోష్ రావుకు పంపేవారు. మూడోసారి అధికారంలోకి వచ్చేందుకు ఇలా చేశారు. ట్యాపింగ్ వల్లే ఓటింగ్ నోటు కేసు వెలుగులోకి వచ్చింది. సిట్ ఎదుట మాజీ ఎమ్మెల్యే గోనె ప్రకాష్ రావు సంచలన వాంగ్మూలం. ట్రంప్ ఆహ్వానాన్ని నేనే తిరస్కరించా. మోడీ ఏం చెప్తున్నా ట్రంప్ నన్ను పిలిచాడు, డిన్నర్ పిలిచాడు, నేను రానని చెప్పాను, ఒరిస్సాకి వెళ్తానని చెప్పానని చెప్తా ఉన్నాడు. పూరి జగన్నాథుడు కొలువైన ఒడిశాలో పర్యటించేందుకే 18,600 కోట్ల ప్రాజెక్టులు ప్రారంభించిన ప్రధాని నేడు ఒక్క రోజులో బీహార్, ఒడిశా, ఏపీలో పర్యటన. నేడు ఆర్కే బీచ్ లో యోగాంధ్రలో పాల్గొన్న సీఎం. ఓకే, తెలంగాణ మావోయిస్టు వీరుడు గాజర్ల రవికి కన్నీటి వీడ్కోలు. భూపాలపల్లి జిల్లా వెలిశాల్లో ముగిసిన అంత్యక్రియలు వేలాదిగా తరలివచ్చిన ప్రజలు, ప్రజా సంఘాల నేతలు నివాళులు అర్పించిన విమలక్క, అమర్, సూర్యం, తీన్మార్ మల్లన్న, ఎమ్మెల్యే గండ్ర మధుసూదనాచారి. మావోయిస్ట్ అగ్రనేత గాజర్ల రవి అలియాస్ గణేష్ అంత్యక్రియలను ఆయన స్వగ్రామమైన భూపాలపల్లి జిల్లా టేకుమట్ల మండలం వెలిచాల గ్రామంలో శుక్రవారం అశ్రునయనాల నడుమ ముగిశాయి. మధ్యాహ్నం 1:30 ప్రారంభమైన అంతిమ యాత్ర సాయంత్రం 4:30 వరకు సాగి 5 గంటల ప్రాంతంలో పూర్తయింది. గాజర్ల రవి మృతదేహానికి ప్రజా సంఘాలు, వివిధ పార్టీ నేతలు, మాజీ మావోయిస్టులు హాజరై నివాళులర్పించారు. రక్తంతో దడిసిన నేల శాంతిని చేకూర్చదు. కేంద్ర ప్రభుత్వానికి మరోమారు మన ఛానల్ ద్వారా విన్నపం. టెర్రరిస్టులతో చర్చలు జరిపేంత ఓపికన్న ప్రధాని మోడీ గారికి మా రక్తంతో మా ప్రాంతంలో ఉన్నటువంటి బిడ్డలు చావు చంపబడుతా ఉన్నారు, వారితో చర్చలు చేయండి. మరొక్క మారు ఈ భారతదేశానికి సంబంధించి భరతమాత ముద్దు బిడ్డలుగా ఉన్నటువంటి మావోయిస్టు సోదరులు తుపాకీ వీడుతామని చెప్పినా కానీ కేంద్రం టెర్రరిస్టులతోటి చర్చలు చేస్తుందే తప్ప తోటి మావోయిస్టులతోటి చర్చలు చేయడం లేదు. కేంద్రానికి మరోమారు మన ఛానల్ నుంచి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, తుపాకీ రక్తంతో తడిసిన నేల శాంతినివ్వదు. ప్రజా సంఘాల రూపంలో వారు ప్రజలకు అందుబాటులోకి వస్తామంటున్నారు. కాబట్టి కేంద్రం ఇకనైనా పాకిస్తాన్ టెర్రరిస్టులతో కాకుండా మా బిడ్డల్లా ఉన్నటువంటి మావోయిస్టులతో చర్చలు జరపాలని మన ఛానల్ ద్వారా కోరుతా ఉన్నాం. ఓకే, మా న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరూ మరొక మారు మా యొక్క ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోగలని కోరుతా ఉన్నాం. Thank you.